Hi hello friends, welcome back to our channel. So మన తెలంగాణలో మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఏదైతే రైతు భరోసా పథకం కింద డబ్బులు అయితే ఉన్నాయో అవైతే రైతులకైతే ఈ రోజున గురువారం రోజున రైతుల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. కాకపోతే కొంతమందికి అయితే ఈ డబ్బులు అయితే వస్తాయి, మరి కొంతమందికి అయితే డబ్బులు అయితే రావడం అయితే లేదని చాలామంది అయితే బాధ అయితే పడుతున్నారు కదా. సో వాళ్ళకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే ఉంది. మీకు కనుక వీడియో చూస్తున్న వాళ్ళకి డబ్బులు వస్తుందా రాదా మీకైతే డౌట్ అయితే ఉండొచ్చు కదా. సో పూర్తిగా ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అయితే అర్థమవుతుంది కాబట్టి వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ నేనైతే జెన్యున్గా మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి సో మీరైతే తెలుసుకోవచ్చు, ఓకేనా. సో ఈ వీడియోని మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి, నా చిన్న రిక్వెస్ట్ ఇది. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మెయిన్ టాపిక్ వెళ్దాం. సో మన తెలంగాణలో వచ్చేసి అయితే రైతులు వచ్చేసి యాభై మూడు లక్షల మంది అయితే ఉన్నారు. ఈ వీటిలో వచ్చేసి సాగు చేసే భూమి ఎంత ఉందంటే మనకి దాదాపుగా చూసుకుంటే ఒక కోటి నలభై మూడు లక్షల సాగు చేసే భూమి అయితే ఉంది. సో ఈ భూమికి వచ్చేసి గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో అదైతే అందరికైతే ఇవ్వడం అయితే జరిగింది. రైతు బంధు పథకం కింద డబ్బులు ఎకరానికి పదివేల రూపాయలు ఏడాదికి ఇచ్చింది. సో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో హామీ ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఏడాదికి ఇస్తామని చెప్పారు కదా. సో ఆ డబ్బులు కూడా ఒక కోటి యాభై నాలుగు లక్షల మంది ఎకరాలు ఉన్న రైతులకైతే ఇస్తారని మీకైతే డౌట్ అయితే ఉండవచ్చు. సో వాళ్ళు అంత భూమికైతే వాళ్ళైతే ఇవ్వడం అయితే లేదు. ఎవరైతే కౌలు రైతులు అలాగే సన్నకారు రైతులు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈసారి రైతు భరోసా పథకం కింద డబ్బులు అనేది ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రెండు వేల ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది మన ఖాతాలో అయితే జమ చేస్తారు. సో ముందుగా ఈరోజు గురువారం రోజున వచ్చేసి ఎవరికైతే ఎకరం పొలం ఉంటుందో వాళ్ళకి మాత్రం ఈ రోజున వచ్చేసి రైతుల ఖాతాలో ఈరోజు ఈవినింగ్ వరకు కంపల్సరీ అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది, ఏడు వేల ఐదు వందల రూపాయలు. దాంతోపాటు మనకి కేంద్రం నుంచి వచ్చిన పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయి కదా, అవి కూడా ఒక రెండు మూడు రోజులు అయితే రైతుల ఖాతాలో అయితే జమ అయితే. సో మీకు కనుక మంచి గుడ్ న్యూస్ అయితే ఉంది కాబట్టి మీకు కనుక డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మీ తోటి రైతులు కూడా వీడియో అయితే చూస్తారు కాబట్టి మీ మిత్రులు, సో వాళ్ళు కూడా కామెంట్ అయితే చేయడానికి ట్రై చేస్తారు కాబట్టి మీరైతే కామెంట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching friends. Jai Hind.